మా పాప ఇప్పుడు బండి ఎక్కుతుందట చూడుర్రి. ఏం చేస్తాను మమ్మ? ఏం చేస్తాను? ఎక్కు బుయ్యి, ఎక్కు ఎక్కు బుయ్యి, దొబ్బుకరా బుయ్యాను బుయ్యి. ఎక్కు మమ్మీ, ఎక్కురా, ఎక్కు honey, ఎక్కు ఎక్కు అని ఎక్కు. అయ్యో దొబ్బుడు, ఎక్కు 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 దొబ్బు. అబ్బా బుయ్యి, అలా ఏమున్నదిరా? బుయ్యి తెచ్చేసుకోపో, అలా బుయ్యి తెచ్చేసుకోపో, పో పో మమ్మీ తెచ్చుకోపో, పోరా తెచ్చుకోపో, తీయొద్దు తీయొద్దు అది, పో. ఇగో చూడు, పో తెచ్చుకోపో, బుయ్యి తెచ్చుకోపో. ఇటు దొబ్బు ఇటు దొబ్బు. అమ్మో అటు ఎందుకు పోతాను? అటు పోవద్దు అటు పోవద్దు. అమ్మో దూరం దూరం, భయం, అమ్మో దయ్యం. ఎటు ఎటు మళ్ళీ ఎటు? అద్దు అద్దు అటు అద్దు, దా దా. ఎక్కినావా? అమ్మో అమ్మో అమ్మో, పడతావు పడతావు పడతావు. ఎక్కు బుయ్యి ఎక్కువ. ఎక్కినావా honey? ఎక్కినావా? అమ్మో దొబ్బు, ఇక దొబ్బు దొబ్బు. అమ్మో అమ్మో దొబ్బు. ఏమైంది? అయ్యో ఏమైందిరా? ఏమైంది ఏమైంది? అలా ఏమున్నది? ఏమున్నది అలా? దొబ్బు బుయ్యి దొబ్బవు.
బుయ్యి దొబ్బుకుంటా దిగు, దిగురా, దిగు దిగు దిగు, దొబ్బు దొబ్బు, దిగొద్దు, దొబ్బు. అమ్మో దిగుతానవా? దిగు, బుయ్యని దొబ్బు, దొబ్బుకుంటావో, ఆ దొబ్బుకుంటావో, అటేవో అటేవో దొబ్బు, ఆ దొబ్బు దొబ్బు. ఏంటిదిరా, ఏమైందాడా? ఏమైంది? షీ అయిందా? అక్కడ బబ్బు ఉన్నదా? హరా ఏమున్నది? అయ్యో కింద పడుతావు, లే లే. ఏంటిదా అది? అయ్యో లే లే లేమను. అబ్బో అమ్మ లే లే ఇక లే ఇక లే ఇక లే లేరా. అమ్మా లేసుకున్నది ఇక. ఏ దొబ్బు కదా, దొబ్బుకోనరా, ఇటు దొబ్బు ఇటు దొబ్బుకరా. అట్లా నువ్వు రివర్స్ దొబ్బుతావు కదా. బుయ్యాను. అయ్యో అయ్యో మెల్ల మెల్ల మెల్లగా. అయ్యానా నువ్వు ఎక్కడ కట్ట తీయద్దు, కట్ట తీయద్దు, అడబెట్టు. అమ్మా అమ్మా నీ బుయ్యని కొట్టుపో, నీ బుయ్యని కొట్టుపో, నీ బుయ్యని కొట్టుపో. అమ్మా అయ్యో పలుకుతుంది. అమ్మా అమ్మా పుట్టద్దు, పలుకుతుంది. బండితో ఆడుడు అయిపోయింది. ఇక బాటిల్ దొరికించుకున్నది, పాటలు వినుకుంటా చూస్తుంది, పాటలు బొమ్మలు వినుకుంటా చూసుకుంటా ఆడుకుంటా ఏదో ఏదో నోట్లో పెడుతుంది, అన్నీ నోట్లో పెట్టుడే, చక్కగా ఆడుకునుడే లేదు. ఏం చేస్తారా అది ఏంటిది? ఇక మా పాప అయితే ఆలుగడ్డ ఆలుగడ్డ అని వీడియోస్ చూసుకుంటా నవ్వుకుంటా చూస్తుంది. ఇప్పుడు చూడుర్రి, టమాటా తీసుకోమంటే తీసుకుంటుందా తీసుకోదా? ఇక చూడిగో టమాటాలు తీసుకుంటావా? టమాటా కాయ కాయ తీసుకోపో, కాయ తీసుకోపో. ఇక కాయ తీసుకుంటుంది. అన్నీ ఎరికే, మాటలు అన్నీ ఎరికే. అది తీసుకోమంటే అది ఆడబెట్టమంటే అది ఆడబెడుతుంది, ఇది ఈడబెట్టమంటే ఈడబెడుతుంది. ఎటుకుంటా పోతావు ఇప్పుడు? ఈడు ఎటుకుంటా పోతావు? కింద పడ్డది, ఏం చేస్తావు? ఇక పలగొడుతుంది, పలగొట్టద్దు.
ఇక టమాటాతో ఆడుడు అయిపోయింది. ఇక చీపురు కట్ట పట్టింది, కొద్దిసేపు అది తోట ఆడుతుంది. ఊడు మమ్మీ ఊడు ఊడు, లేచి కూర్చో, నిల్చొనుడు నిల్చొనుడు. ఊడు అంటే ఉడుతుంది. ఊడు ఊడురా ఊడు మమ్మీ. ఎవరైనా ఉడతారా? అన్నీ తెలుసు. ఊడవంటే ఉడుతుంది, నవ్వమంటే నవ్వుతుంది. మంచిగా ఉడుతుంది మా పాప. ఎట్లా ఉడుతాను? మంచిగా ఉడతానవా? ఊడు. అది చేయమంటే అది చేస్తుంది, ఇది చేయమంటే ఇది చేస్తుంది. ఉడుచుకుంటుందా? లే నిల్చోవు, నిల్చొని ఊడవాలి. ఇగో గిన్నె తెచ్చుకోపో, గిన్నె గిన్నె తెచ్చుకోపో. అది ఆడబెట్టి చీపురిగా సాలు ఉడిచిన కాడికి అని. ఇక గిన్నెల కాడికి పోతుంది, ఇంకేం తెచ్చుకుంటుందో. అన్నీ అయిపోయినాయి, ఇక ఈ గిన్నెల కాడికి వచ్చింది. ఏం కావాలి ఏం కావాలి? అల్లున్న తీసుకో, అల్లనే ఉన్న తీసుకో తీసుకో, అల్లున్న తీసుకో. ఇక ఒక గిలాస పట్టుకున్నది, ఇంకేం తీసుకుంటుందో. ఏం కావాలి? అయ్యో కింద వాయే, తీసుకో గిలాస్ అవేం తీసుకో. ఏం చేస్తావు దాంతో? ఏడికి పోతావు? ఇగో టమాటా టమాటాలు వేసి ఏం చేస్తుందో. అల్లు ఇరికింది, అల్లు ఇరికిందా? ఇరికిందా? అత్తలేదా? అయ్యో వచ్చింది. మళ్ళీ ఎత్తే రాదురా. ఇక మళ్ళీ ఏం తెస్తుందో. అన్ని గివే ఆటలు, అన్నీ చదురుకుంటూనే కూర్చుంటుంది. ఇక దంచేది పట్టుకొస్తుందో చెంచా పట్టుకొస్తుందో. ఏంటిది? లే అత్తలేదా అత్తలేదా? ఇది ఇక దంచేది తీసుకున్నది. పా తీసుకొని వా, ఇంకేం చేస్తావు ఈడ? ఇగో ఇంకో టమాటా తీసుకున్నది. అన్నీ తీస్తావు. అల్ల పెట్టు, ఆడ పెట్టిగా, ఆడ పెట్టు, అల్ల పెట్టు. మా పాపకు అన్నీ ఎరికే. అజ్జో పలుకుతుంది కదా మమ్మీ, పలగదా? ఆడబెట్టుద్దా ఆడబెట్టుద్దా. అమ్మా ఇలా ఎవ్వరు దోస్తులు రాలే, ఒక్కతే అది ఇది అన్నీ చదువుకుంటూ ఆడుకుంటుంది. అన్నీ పడేసుడు, ఎక్కడ పడితే అక్కడనే పడేసుడు. మళ్ళీ తీస్తుంది, మళ్ళీ పెడుతుంది. ఇక అవి దంచుతుంది అల్లా.
ఇంకా చాలా ఇక ఆడిన కాడికి. అబ్బా బో ఘోరంగా లేవట్టింది. అయ్యో అయ్యో చాలరా, అన్ని లేవట్టాడు వాడేయకు. ఏం ఆటనో ఏం ఆటనో అన్ని పడేస్తుంది. అగో టమాటాలు పడేస్తుంది. ఎవలేరాలే మళ్ళా చూడుర్రు ఇక మీరే, అన్ని పడేస్తుంది ఈ పాప, దండి పాప. మళ్ళా బండి కాడికి వచ్చింది, మళ్ళీ ఎక్కుతుంది. ఇక అదే ఆట మరి పొద్దంతా లేచిందంటే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమ్మీ బాయ్ చెప్పురా, బాయ్ బాయ్ చెప్పు, బాయ్.